సుమారు 4 సంవత్సరాలుగా ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నల్లమల్లి శేషారెడ్డి గారు లక్ష్మీరాజ్యం దంపతుల సహకారంతో చేయూత సంస్థ ఆధ్వర్యంలో కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్ వద్ద 300 మంది రోగుల సహాయకులకు భోజన పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏ ఒక్కరోజు ఆగకుండా ఈ అన్నదాన యజ్ఞం కొనసాగుతుంది. ఈ అన్నదానం ఎందుకు చేయాలనే ఆలోచన వచ్చిందో ఆదిత్య యూనివర్సిటీ ఛాన్సలర్, ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నల్లమల్లి శేషారెడ్డి గారినే అడిగి తెలుసుకుందాం.
ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తికి, ప్రతి జీవికి అతి ముఖ్యమైనది ఆహారం. ఆహారం లేకపోతే మనిషి బ్రతకలేడు, జీవించలేడు. ఆహారం సరిగా లేకపోతే తప్పుడు పనులు చేయడానికి కూడా అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చేయూత ద్వారా చేస్తున్న కార్యక్రమం ఏంటంటే, సాధారణంగా జనరల్ హాస్పిటల్లో చేరినటువంటి పేషెంట్స్ అందరూ కూడా పూర్ పీపులే ఉంటారు. కొంచెం ఏమాత్రం స్తోమత అయినా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళు జాయిన్ అవుతారు. వాళ్ళకి ఫుడ్ ప్రాబ్లం ఉండదు. కానీ జనరల్ హాస్పిటల్లో చేరేది చాలా పేద ప్రజలు, కటిక దారిద్ర్యం అనిపించే ప్రజలు చేరతారు. చేరినప్పుడు హాస్పిటల్లో ఫుడ్ అనేది కేవలం పేషెంట్కి మాత్రమే ఇస్తారు. పేషెంట్ కంపేనియన్కి మాత్రం ఫుడ్ ఇవ్వరు. వాళ్ళు బయటికి వెళ్ళి తెచ్చుకునేటటువంటి శక్తి, అటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ లేక వాళ్ళు పస్తులు ఉండేటటువంటి రోజులు చాలా చూస్తూ ఉన్నాము. అటువంటి పరిస్థితుల్లో సో మా చేయూత ద్వారా వారు అంతకుముందు అక్కడక్కడ మిగిలిపోయినటువంటి ఫంక్షన్లు ఫుడ్ పట్టుకొచ్చి ఇచ్చేవారు. సో అది చాలా ఉపయోగపడేది. అటువంటి సమయంలో రవి నేను డిస్కస్ చేసుకుని, మనం ఎక్కడెక్కడో అన్నదానం చేసే కంటే మన జనరల్ హాస్పిటల్లో ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో ఆ పేషెంట్స్ కూడా వచ్చే కంపెనీస్కి మనం ఈ యొక్క ఆహారాన్ని అందించినట్లయితే డెఫినెట్గా అది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి ఆలోచించుకుని, సో మా యొక్క చేయూత సంస్థ ద్వారా రోజు తప్పనిసరిగా మన హాస్టల్ నుంచి ఫుడ్ తయారు చేయించి పిల్లలకి ఏవైతే ఆహారం ఇస్తున్నామో అదే ఆహారాన్ని వాళ్ళకి అందజేస్తూ ఉన్నాం. ఇది ఒక సంతృప్తినిచ్చేటటువంటి ప్రోగ్రాం నాకు అది. సో ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో మా మేడం లక్ష్మీరాజ్యం మేడం గారు ఈ కార్యక్రమాన్ని సొంతంగా తీసుకుని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ క్రెడిట్ అంతా ఆమెకే చెందుతుంది.
చేయూత రవి గారు మా రెడ్డి గారితో కలవడం జరిగింది. ఇలా మిగిలిపోయి వేస్ట్ అయిన ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం సార్, మీ కోఆపరేషన్ కూడా కావాలి అని అడగడంతో, అలా ఎందుకు చేయడం, మనం పర్ఫెక్ట్గానే ఫ్రెష్గా వండి ఇద్దాము అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. చేయూత వారు దానికి 100% సహాయ సహకారాలు అందజేస్తున్నారు. టైంకి వచ్చి ఫుడ్ తీసుకెళ్ళడం, వాళ్ళు కరెక్ట్గా పేషెంట్ల దగ్గర ఉండే హెల్పర్స్కి వాళ్ళు కరెక్ట్గా డిస్ట్రిబ్యూషన్ చేయడం, అది మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. చేయూత వాళ్ళకి చాలా అభినందిస్తున్నాం ఆ విషయంలో.